వాళ్ళు ఇచ్చిన ప్రతి హామీ రైతులకు కానీ, మహిళలకు కానీ, యువకులకు కానీ, ఉద్యోగులకు కానీ, నిరుద్యోగులకు కానీ ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే దిశగా తప్పకుండా డిమాండ్ చేయాలి. వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏ ఒక్కటి కూడా తప్పకుండా ఆ పుస్తకాన్ని పట్టుకొని మనం గల్లీ గల్లీలో చర్చ పెట్టాలి, ప్రజలను జాగరూకులను చేయాలి. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది, ఏమీ నష్టం జరగలేదు, కొద్దిగా మనకు కూడా బ్రేక్ దొరికింది అనుకోండి, కార్ సర్వీసింగ్ చేసుకుందాం, మళ్ళా రోడ్ ఎక్కుదాం, మళ్ళా తొక్కుడు తొక్కితే వంద స్పీడ్ తోని మళ్ళా తప్పకుండా అధికారంలోకి వచ్చే.
చాలా డబ్బులు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చి కేటీఆర్ వచ్చి మేము కొట్లాడతామంటారా? నిన్న దాకా నీదేనే అధికారం. మేము అడిగితే మా నోరు మూయిస్తుంది, మేము అడిగితే లేదు లేదు అన్ని బిల్లులు ఇచ్చేసాం, అన్ని బిల్లులు ఇచ్చేసాం అని అన్నారు. ఇప్పుడు చూస్తే ఏ గ్రామ పంచాయతీ పోయినా కూడా డబ్బులు ఇయ్యలేదు, వాళ్ళ కోసం ఉంచుతున్నారు, వాళ్ళు సొంతంగా ఖర్చు పెట్టారు. ఇప్పుడు మళ్ళా మేము కొట్లాడతాం, కొట్లాడు ఎందుకయ్యా? నీ చేతుల్లో నిన్న దాకా అధికారం ఉండే, కనీసం రెండు మూడు నెలల బిల్లులు ఇచ్చినా అయిపో. ఇల్లు కూడా ఐదు లక్షలతో ఇల్లు, ఇప్పుడు ఉచిత బస్సు నడుస్తా ఉంది. తర్వాత రేపు రాబోయే నెలలో మరి మహిళలకు ఇంట్లో ఒక పెద్ద మనిషికి రెండు వేల ఐదు వందలు, ఐదు వందల గ్యాసు, తర్వాత ఇళ్ళది కూడా అప్లికేషన్ తీసుకున్నాం. ఇల్లు లేనోళ్ళు ఎవరు, ఉన్నోళ్ళు ఎవరు అనేది కూడా అదంతా వడపోస్తాను.